సర్వలోకాలు నమస్కరించే దశార్క వంశీయుడైన శ్రీకృష్ణుడు అర్జునుడికి రథసారథి. బంగారు ఆభరణాలు కలిగిన అర్జునుడి దివ్యరథం అగ్నిదేవుడు ఇచ్చినది. వీర, ఆ రథం బాణాదులతో ఛేదింపటానికి వీలు కానిది. అర్జునుడి రథాశ్వాలు మనసు అంత వేగవంతాలు, ధ్వజం కూడా దివ్యమైనది. జెండా మీద ఉండే వానరుడు ఆశ్చర్యకరుడు. శ్రీకృష్ణుడు అర్జునుడి రథాన్ని రక్షిస్తున్నాడు. ఈ వస్తు సామాగ్రితో అతనికన్నా తక్కువైపోయిన నేను అర్జునుడితో యుద్ధం చేస్తున్నాను. యుద్ధానికి శోభను గూర్చే ఈ శల్యుడు శ్రీకృష్ణునితో సమానుడు. ఈయన నాకు సారథ్యం చేస్తే నీకు విజయం నిశ్చయం. యుద్ధంలో శత్రువులు తేలికగా జయించలేని శల్యుడు నాకు సారథిగా కావాలి. గ్రద్ద ఈకలు కట్టిన బాణ సముదాయం బండ్ల మీద నా వద్దకు వస్తూ ఉండాలి. ఉత్తమమైన గుర్రాలు పొంచిన శ్రేష్టమైన రథాలు నిరంతరం నా వెనుక వస్తూ ఉండాలి. ఈ రీతిగా ఉంటే నేను అర్జునుని కంటే అధికుడను అవుతాను. శ్రీకృష్ణుని కన్నా శల్యుడు అధికుడు, అర్జునుని కంటే నేను అధికుడను. దశార్క వంశీయుడైన శ్రీకృష్ణుడు అశ్వాల మనస్సులను ఎరిగినంతగా మహారథుడైన శల్యుడు అశ్వవిద్యను తెలిసినవాడు. మద్రరాజైన శల్యునితో బాహుబలంతో సమానుడు ఎవడు లేడు. అలాగే అస్త్రవిద్యలో నాతో సమానుడైన విలుకాడు లేడు. అశ్వహృదయం తెలియటంలో శల్యునితో సమానుడు ఎవడు అగుపించడు. ఆయన సారథి అయితే శ్రీకృష్ణ సారథ్యం కలిగిన అర్జున రథం కంటే నా రథం చాలా గొప్పది అవుతుంది. ఈ వ్యవస్థ అంతా జరిగితే రథం మీద ఉండే నేను అర్జునుడి కంటే చాలా రెట్లు గొప్పవాడినవుతాను. కురుసత్తమా, యుద్ధంలో అర్జునుని జయిస్తాను. అలా అయితే ఇంద్ర సహితులైన దేవతలు కూడా నన్ను ఎదిరించలేరు. శత్రుతాపక, ఇదంతా నీవు చేయాలని కోరుతున్నాను. నా ఈ కోరికను తీర్చవలసినది. ఇంకా మీరు సమయాన్ని వృధా చేయవద్దు. ఇలా చేస్తే నా ఇష్టానుసారం సహాయం చేసినట్లు అవుతుంది. భారత, అప్పుడు యుద్ధంలో నేను ఏం చేస్తానో చూస్తావు. నాతో తలపడే పాండవులను యుద్ధంలో తప్పక జయిస్తాను. దేవదానవులు కూడా యుద్ధంలో నాతో తలపడలేరు. అనగా మానవజాతీయులైన ఈ పాండవులు నా ఎదుట నిలువలేరని వేరే చెప్పాలా? ఈ విధంగా యుద్ధంలో శోభిల్లే కర్ణుడు అనగానే దుర్యోధనుడు పరమానందపడి కర్ణుడి మాటలను ఆదరించి కర్ణుడితో ఇలా అన్నాడు. కర్ణ, నీవు అన్నట్లు అన్నీ సమకూరుస్తాను. అమ్ముల పొదులు నింపుకొని గుర్రాలు పుంచిన రథాలు యుద్ధభూమిలో నీ వెంట వస్తాయి. గ్రద్ద ఈకలు కట్టిన బాణాలు నిండిన బండ్లు నీ వెంట వస్తాయి. మేము తక్కిన రాజులందరము నిన్ను అనుసరించి వస్తాము. ప్రతాపవంతుడైన దుర్యోధనుడు ఇలా చెప్పి మద్ర దేశాధిపతి అయిన శల్యుణ్ణి సమీపించి శల్యునితో ఇలా అన్నాడు.